శ్రీను గారు, బొడ్డేపల్లి శ్రీనివాసు గెటప్ శ్రీనుగా మారి వెండితెర కమలాసన్ అయ్యారు. సో ఇప్పుడు అదే బుల్లితెర కమలాసన్ అయ్యారు.
అదే నేను షాక్ అయ్యాను
బుల్లితెర కమలాసన్ ఇప్పుడు ఎండితెర హీరో అవుతున్నారు.
అన్న.
సో ఈ జర్నీలో ఎలా ఉందండి? అంటే మీకు రీచ్ ఎక్కడికి వెళ్ళాలి? అంటే ఎండితెరలో కూడా హీరోగా ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు?
నాకు హీరో మీద నిజంగా లేదన్న. నాకేంటి ప్రతి సినిమాలో మంచి క్యారెక్టర్ రావాలి, దానికి మంచి పేరు రావాలి, సినిమా ఆడాలి, ఒక 60 ఏళ్ళు వచ్చిన ఇండస్ట్రీలో ఉండాలి, అంతే.
ఈ జర్నీ.
శ్రీను గారు హాయ్. ఇక్కడ మీ బెస్ట్ ఫ్రెండ్ సుడిగాలి సుధీర్ హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
అన్న.
ఆయన ఈ సినిమా విషయంలో మీకు ఏమైనా హెల్ప్ చేశారా? అంటే ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా?
ఇన్పుట్స్ అంటే ఎప్పుడు మేము ప్రతిదీ మాట్లాడుకుంటాం. సో సాంగ్ బాగుందిరా, ఇలా చేస్తే బాగుంటుంది ఏమో చూడు, అడుగు, మాట్లాడు, ఇలాంటి ఇన్పుట్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈయన ఇష్టం. సో ఎప్పుడూ ఉన్నాడు, మన సాంగ్ లాంచ్ కూడా వచ్చాడు నాతో పాటు ఒక కాలేజ్కి. సో ఎప్పుడూ ఉన్నాడు నాతో.
మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా వచ్చే ఛాన్స్ ఉందా? ఆల్రెడీ ఒకటి చేశారు ఆయన.
సో త్రూ అవుట్ కామెడీ ఏదైనా ట్రై చేయాలని చూసుకుంటున్నాను, మంచి కామెడీ సినిమా చేద్దాం అనేది.
శ్రీను గారు, అయితే నార్మల్గా జబర్దస్త్ అప్పటి నుంచి కావచ్చు, కంటిన్యూగా ఏదో ఒక గెటప్లో చూస్తాం శ్రీను అంటే.
మేడం
సేమ్ హీరోగా కూడా మళ్ళీ లీడ్ రోల్లో కూడా సేమ్ ఒక గెటప్లోనే చూడాల్సి వచ్చింది. గెటప్ లేకపోతే శ్రీను చేయలేడా?
ఇది యాక్చువల్ గెటప్ కాదు మేడం, యాక్చువల్లీ.
సమ్ ఏదో ఒకటి.
అవును మేడం, డిఫెక్ట్ ఇది. సో గెటప్ అంటే మొత్తం ఆహారం.
కరెక్టే. ఒకవేళ ఏదో ఒకటి ప్రాబ్లం లేకుండా అయితే మాత్రం ఇది కూడా సేమ్ కదా ఒక ఇష్యూ.
అవునండి.
సో అది లేకపోతే శ్రీను చేయలేడా?
చూశారు కదండి, మన పొలిమేర చూశారు కదా, ఒకటి చేశాను, అండ్ ఇస్మార్ట్ శంకర్ చేశాను, చాలా ఉన్నాయండి ఇలా చెప్పుకుంటే. అంటే అలా ఇది రావడం ఏంటంటే ఆర్టిస్ట్గా మనం ప్రూవ్ చేసుకోవడానికి కొంచెం అడ్వాంటేజ్ అండి మనకి. సో నార్మల్గా చేస్తే దాంట్లో ఎంత చేసినా నార్మల్గా ఉంటుంది తప్పించి దాంట్లో కొత్తగా ఏమనిపిస్తుంది. సో ఇలాంటివి ఉంటే ఏంటంటే ఒక్కొక్క సినిమా ఒక వేరియేషన్ చేస్తే మనం బోరు కొట్టాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకు ఒక క్యారెక్టర్ కనిపిస్తుంది, సీను అన్నాడు కనిపించడు. సో అది నాకు పెద్ద అడ్వాంటేజ్. అలాంటి క్యారెక్టర్ రాసిన డైరెక్టర్ అంతా thanks మరొకసారి.
సో డైరెక్టర్ గారు.
శ్రీనివాస్, ఇప్పుడు నార్మల్గా ఈ జబర్దస్త్ స్కిట్స్లో కానీ in your journey on television నువ్వు you have impressed the audience with many multiple shapes of getups.
సార్.
అవి రకరకాల గెటప్స్ వేసి అందరినీ ఎంటర్టైన్ చేసి, అండ్ సినిమాల్లో కూడా you are doing good characters. But ఈ క్యారెక్టర్ సంబంధించినంత వరకు నువ్వు ఛాలెంజ్గా అనిపించిన పాయింట్ ఏంటి ఈ క్యారెక్టర్ నువ్వు హ్యాండిల్ చేస్తున్నప్పుడు?
Super question sir. నేను ఒక రోజు సార్ మార్నింగ్ నుంచి మార్నింగ్ 7కి స్టార్ట్ చేశాను సార్. మళ్ళీ మార్నింగ్ 7 అయింది సార్ షూట్.
ఓకే.
డే నుంచి మళ్ళీ డే మార్నింగ్ నుంచి చేస్తున్నాం. ఆ రోజంతా చేజింగ్లు అవన్నీ చేస్తున్నాం. నైట్ ఒక ఎమోషనల్ చేయాలి. అది చేస్తున్నప్పుడు నవ్వుతూ ఉండాలి, ఒక పక్కన ఆ కళ్ళల్లో ఎమోషన్ కనిపించాలి. చేస్తూ ఉంటే నాకు ఎందుకు తెలియకుండా ఏడుపు వస్తుంది సార్, నాకు కళ్ళ నీళ్ళు కారిపోతున్నాయి.
ఓకే.
ఏంటంటే నేను ఫెయిల్ అయిపోయాను, నా వల్ల అవ్వట్లేదు, చారి గారు, నేను నా వల్ల అవ్వట్లేదు ఏంటి సార్ ఇది అంటే, లేదు సార్ చేయండి సార్ చేయండి సార్. అది ఫుల్ ఇది సార్ వింటర్ సీజన్, ఇలాగ ఎక్కువసేపు పెడితే మీరు కాసేపు పెట్టండి సార్, ఈ మజిల్ ఇది stress అయ్యి షివర్ వస్తూ ఉంటుంది.
Yes yes
సో ఇది షివర్ అవ్వకూడదు, ఇవంతా పెయిన్ సార్, ఇవంతా పెయిన్ వస్తుంది.
జాస్ shiver అవుతుంది. ఓకే.
సో ఈ పెయిన్తో ఈ కళ్ళ ఎక్స్ప్రెషన్ మారిపోతూ ఉంటుంది, మళ్ళీ ఈ కళ్ళమే పడిపోద్ది, అది పడకూడదు, ఈ ఎక్స్ప్రెషన్ ఉండాలి.
అవునా, ఐస్ బ్రైట్.
నా వల్ల అవ్వట్లేదు అవ్వట్లేదు అని అనుకుని చెప్పి అక్కడక్కడ మళ్ళీ ఛాలెంజ్గా తీసుకొని ఇది కదా ఇదే కదా ఇలాంటి ఛాలెంజెస్ దాటితేనే కదా మనం నిరూపించుకోగలం అని చెప్పి ఇది చేయడం జరిగింది. ఆ ఒక్కరోజు మాత్రం నిజంగా భయపడ్డాను సార్, నేను ఫెయిల్ అయిపోతానేమో అని, బట్ పాస్ చేయించారు.
ఓకే. సో తర్వాత అంతా కేక్ వాక్ లాగే అనిపించిందా?
చారి
అదేం లేదు సార్, ప్రతిరోజు ఛాలెంజింగ్ ఏంతో
అంతేనా? అండ్ కృష్ణమాచారి గారు, మీరు ఫస్ట్ పిక్చర్ అంటున్నారు, ఆయనేమో చాలా proved and most celebrated actor.
సార్. అవును సార్.
అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి సినిమా ఇండస్ట్రీలో. నాగబాబు గారు లాంటి వాళ్ళు కూడా ఎంతో గొప్పగా మెచ్చుకుంటారు, చిరంజీవి గారు మెచ్చుకుంటారు. అంత పాపులారిటీ ఉన్న యాక్టర్ getup Srinu అంటే.
Yes sir.
ఇప్పుడు మీ ఫస్ట్ పిక్చర్లో తన్ని హ్యాండిల్ చేస్తున్నారు, ఇలాంటి క్యారెక్టర్ హ్యాండిల్ చేస్తున్నారు. మీ గట్స్ ఏంటండి? అంటే what is your confidence on this script and character?
<clears throat> Sir, ఇది ఒక డిఫెక్ట్ సార్. సినిమాలో ఇది ఒక క్యారెక్టర్కి డిఫెక్ట్. ఈ Defect ఉన్న క్యారెక్టరేషన్తో నేను కొంతమందిని మీట్ అయ్యాను, వాళ్ళు ట్రావెల్ అయ్యాను, వాళ్ళు చేయలేరని నాకు అర్థమైపోయింది సార్.
Okay.
తర్వాత నేను getup Srinu గారు చేయగలరు అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
వాళ్ళు టీవీ యాక్టర్లేనా, cinema actor?
No sir, no sir, film స్టార్సే.
Okay
నేను కాంటాక్ట్ చేశాను, ట్రావెల్ అయ్యాను. తర్వాత నాకు ట్రావెలింగ్లో వాళ్ళు చేయలేరని అర్థమైపోయింది. Then ఈ సినిమా డ్రాప్ అయిపోదామా లేదంటే నాకు getup Srinu గారు చేస్తారు అని నాకు డౌట్ ఉండే. సో ఈయనకి వెళ్ళి కథ చెప్పాను, then ఈయన ఓకే చెప్పారు, ఛాలెంజింగ్ పర్ఫార్మెన్స్ అని. ఈయన మీద నమ్మకంతోనే నేను <clears throat> ఈయన దగ్గరికి వెళ్ళి మేము ట్రావెలింగ్ స్టార్ట్ చేశాం సార్.
ఓకే. అంటే మీరు అనుకున్న ఫైనల్ అవుట్పుట్ మా getup Srinu ఇచ్చేయడా మీకు?
నేను 10% అనుకుంటే ఆయన 200% ఇచ్చాడు sir.
ఓ.
చారి గారు,
డైరెక్టర్.
Madam.
చారి గారు, అయితే మీరు రియల్ స్టోరీ మహబూబ్ నగర్లో జరిగిందని చెప్పారు కదా, సో ఎంతవరకు రియల్ ఇది?
Yes madam.
ఎందుకంటే ఏదో ఒక లైన్ తీసుకుంటారు, దానికి చాలా అల్లుతారు డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు. సో ఎంతవరకు రియల్ ఇది?
Yes madam. సినిమాలో ఈ కథ రియల్, ఇన్సిడెంట్స్ కూడా రియల్. ఆ కథకు సంబంధించినవి కాకపోయినా వేరే కథకు సంబంధించిన రియల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సినిమా మొత్తం రియలిస్టిక్గానే ఉంటుంది. అంటే ఒక సంఘటన కాదు, డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ రియలిస్టిక్వే. కంప్లీట్ ఫిలిం మొత్తం మీరు మూవీ మొత్తం వెరీ రియలిస్టిక్. మేము అదే ముందు నుంచి అదే చెప్తున్నాం, వెరీ రియలిస్టిక్ అని. సినిమాలో ఒక 5% 10% సినిమాటిక్ ఏదైనా ఉంది అంటే ఆ డ్యాన్స్ స్టెప్సే అంతే.
శ్రీను గారు, అయితే ఆ మూవీ గురించి కాదు ఇది. సో ఇప్పుడు చూస్తే లేదు లేదు, మీరు ఇందాక నుంచి చాలామందికి ఆన్సర్ ఇచ్చారు కదా, పొలిటికల్
యాక్చువల్గా అంటే నెక్స్ట్ అదే అంటారు మళ్ళీ, ఆవిడికి చెప్పారుగా మాకు చెప్పరా అంటారు, మరి మేము ఏం చేయాలి?
లేదు, నా ఒక్కదానికి ఆన్సర్ ఇచ్చేయండి.
ఆహా, నెక్స్ట్ కూడా అదే నాకు.
సో అయితే పొలిటికల్ విషయానికి వస్తే, ఏపీ పాలిటిక్స్ విషయానికి వస్తే కనుక స్టార్ హీరోస్ ఎవరు కూడా ఇటు pawan kalyan కావచ్చు, మెగా ఫ్యామిలీ సైడ్ ఎవరు కనిపించలేదు మనకి. బట్ ఒక జబర్దస్త్ ఆర్టిస్టులు చిన్న చిన్న వాళ్ళందరూ మాత్రం ఫ్యామిలీకి సపోర్ట్గా నిలబడ్డారు ప్రచారానికి కూడా.
వెళ్ళారు కదా, వైష్ణవ్ గారు వెళ్ళారు, సాయిధరమ్ తేజ్ గారు ఇంకా అవ్వలేదండి, క్యాంపెయినింగ్ అవ్వలేదండి ఇంకా.
అదే అంటున్నా, మెగా ఫ్యామిలీ తప్ప, మెగా ఫ్యామిలీ తప్ప ఇప్పటి వరకు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కావచ్చు, ప్రచారంలో క్యాంపెయిన్లో పాల్గొనడం కావచ్చు, ఎవరు కూడా స్టార్ హీరోస్ మెగా ఫ్యామిలీ కాకుండా ఎవరు వెళ్ళలేదు.
ఓకే,
సో మీలాంటి వాళ్ళు వెళ్ళారు. రేపు మళ్ళీ వైసీపీ వస్తే మీకు ఇబ్బంది ఉండదా?
ఏ ఇబ్బంది నాకు అర్థం కాలేదు. ఎలాంటి ఇబ్బంది అంటారు మీరు చెప్పండి.
ఒకవేళ షూటింగ్కి వెళ్ళినప్పుడు కావచ్చు, అక్కడ చాలామంది వైసీపీ నుంచి కావచ్చు, కొంతమంది గుండాలు కూడా ఉంటారు. చాలా ఇష్యూస్ చూసాం. ఏపీ పాలిటిక్స్ డిఫరెంట్ కదా ఇండియాలో.
నేను శ్యామల గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగారు, మీరు ఇలా చేయడం వల్ల రేపొద్దున ఆడియో ఫంక్షన్లో మీకు ఏమైనా ఇవ్వకపోవచ్చేమో మెగా ఫ్యామిలీ నుంచి అని అన్నారు. ఆవిడ ఒక ఆన్సర్ చెప్పారు. సేమ్ ఆన్సరు దానికి అప్లికేబుల్ మీరు అడిగిన క్వశ్చన్కి. అంతే.
నేను వినలేదు, ఇప్పుడు చెప్పండి.
మీరు ఒకసారి యూట్యూబ్లో చూడండి.
లేదు లేదు, ఇప్పుడు చెప్పండి.
లేదండి,
లేదు, మీరు చెప్పింది వేరు కదా, ఆయన శ్యామల చెప్పిందే అని నేను ఎలా అనుకుంటా?
అదే సేమ్ అండి, సేమ్. అంటే ఆవిడ చెప్పారండి, ప్రూఫ్ ఉంది కదా. సో నేనేమంటున్నా అంటే, ఇప్పుడు ఒక పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన వీడిని ఆపేద్దాం తొక్కేద్దాం అని అనుకోవడం నిజంగా అది పరిణితి చెందిన ఆలోచన కాదని నా ఇది అభిప్రాయం. ఒకటి ఏంటంటే, ఒక విలేజ్ ఉందో, ఒక విలేజ్లో ఒక ఆటో నడిపే వ్యక్తి ఉంటారు, ఆటో డ్రైవర్ ఉంటారు, అన్న కిరాణా షాప్ ఉంటారు, ఒక ఎరువులు కొట్టు ఉంటుంది, ఇంకోటి వాటర్ ఇది ఉంటుంది. సో వీళ్ళందరూ వృత్తిపరంగా వాళ్ళు వాళ్ళ వృత్తులు చేస్తున్నా వాళ్ళు ఏదో ఒక పార్టీని అభిమానించో ఏదో ఒక పార్టీ ప్రచారమో వాళ్ళ ఊళ్ళో తెలిసిపోతుంది. బట్ ఈ ఆటో అని వెళ్ళి కిరాణా షాప్లో కొనుక్కోవడం మానడు, ఆ కిరాణా షాప్ అని వచ్చి ఆటో ఎక్కక మానడు, వీళ్ళందరూ వెళ్ళి ఎరువుల కొట్లో వ్యవసాయం సంబంధించి మన. సో ఇది కూడా అంతే. ఒకవేళ మన సినిమా మంచిదైతే ప్రేక్షకులుగానే వెళ్తారు తప్పించి థియేటర్కి ఒక రాజకీయ సపోర్టర్గా ఎవరు థియేటర్కి వెళ్ళరండి. అది బాగా నమ్ముతున్న తెలుగు ప్రేక్షకుల విషయంలో.
కృష్ణమాచార్య గారు, బేసిక్గా యానిమల్ సినిమాకి హర్షవర్ధన్ గారు సూపర్ స్కోర్ ఇచ్చారు.
అవునండి.
One of the major asset అది.
ఎస్,
సో ఈ సినిమాకి ఆయన మ్యూజిక్, అదే సాంగ్స్ ఇచ్చారు. ఆ మ్యూజిక్ వచ్చి సురేష్ బొబ్బిలి గారు చేశారు.
అవునండి.
సో ఎందుకు అలా చేయడం జరిగింది అండ్ హర్షవర్ధన్ గారితో ఎందుకు చేయించలేదు మ్యూజిక్?
హర్షవర్ధన్ గారు యానిమల్ రిలీజ్ అయిన తర్వాత 5 బాలీవుడ్ మూవీస్ సైన్ చేశారండి. ఫుల్ బిజీ అయిపోయారు. అంటే మనకు సినిమా కొన్ని రోజులు అంటే వెయిట్ చేసాం, 2 months 3 months, but ఇంకా వెయిట్ చేయాల్సి వస్తున్న పరిస్థితిలో then I took step with Suresh Bobbili. అది హర్షవర్ధన్ రామేశ్వర్ గారే చెప్పారు, బ్రో లేట్ అవుతుంది, ఏం చేద్దాం చెప్పండి అంటే సిచ్యువేషన్స్ పరిస్థితులను బట్టి ఫార్వర్డ్ అయ్యామండి.
మీకోసం రాసుకున్నారు అని చెప్పారు ఇందాక getup Srinu గారు.
మ్యూచువల్ కమ్యూనికేషన్. కామెడీ అండి, కామెడీ అండి, ఆయన కామెడీ తెలుసు.
సో ఎందుకని getup Srinu గారితో చేయాల్సి వచ్చింది?
నేను నా కోసం నాకు అంత సీన్ లేదండి, యాక్టింగ్ రాదండి, ఊరికే కామెడీ.
సో అంకిత గారు.